ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
డాక్టర్స్ ఉన్నారు.
అలా మోటివేట్ చేసేవాళ్ళు నిజం చెప్పాలంటే తక్కువుంటారు. ఆ డాక్టర్ ప్లేస్‌లో అంతా ఎవరి పనులు అందరూ పేషెంట్సే గదా! ఎవరి పనుల్లో వాళ్ళు ఎవరు చేస్తారు? బేసికల్లీ ఈ మోటివేషనే ఉండదు గదా!
అవును మేడం.
ఉంటుందా?
అంటే జస్ట్ బేసిక్ కౌన్సెలింగ్ ఉంటది గానీ, కంప్లీట్ అనాలిసిస్ ఉండదు.
నాకైతే తెలీదు. అనాలిసిస్.
ఎందుకంటే ఇక్కడ ఆటోమేటిక్‌గా ఏమవ్వాలంటే మనం పేషెంట్ వైపు మారిపోవాలి.
హ్మ్.
అంటే వాళ్ళ ఇంట్లో మనిషిగా పేషెంట్ నమ్మాలి ఫస్ట్ మనల్ని.
హ్మ్.
నమ్మిన రోజు ధైర్యంగా ఉంటారు. లైక్ ఒక ఒక డిసీజ్ గురించి చెప్తాను. Cancer తీసుకుందాం.
ఒక్క డిసీజ్ కాదు అది. చాలా మంది Cancer అంటే ఏదో పూర్వకాలం నుంచి వస్తున్న ఒక వ్యాధి, దానికి మందే లేదన్నట్టు మాట్లాడతారు. మందుంది అని చాలా ఆప్షన్స్ చెప్పేవాళ్ళున్నారు. ఇందులో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా పెద్ద డౌటే.
సో, క్యాన్సర్‌కి మందుంది అనే విషయం ఎంత నిజమో, క్యాన్సర్‌కి రియలిస్టిక్ మందు కూడా ఒకటుంది. అదేంటంటే ధైర్యం. సో, ధైర్యం లాస్ అయితే Cancer పేషెంట్ చనిపోతాడు. ధైర్యంగా ఉన్న ఫోర్త్ స్టేజ్ పేషెంట్ కూడా బతికున్నారు. ఎగ్జాంపుల్స్ చూసాం మేము లైవ్‌లో.
అది ట్రూ అంటారా?
ఆ! Hundred hundred percent hundred percent ఎందుకంటే Cancer అనేది ఈరోజు చాలా భయంకరమైన వ్యాధిగా వ్యాప్తి చెందుతుంది.
బేసికల్‌గా ధైర్యంగా ఉంటే
బట్ ఇది అంటు వ్యాధి కాదు.
హ్మ్.
సో, ఇది ఆల్మోస్ట్ ఏంటంటే జెనెటిక్ డిసార్డర్స్ గాని, ఫ్యామిలీ నుంచి వచ్చే ఆహ్, వాటి ద్వారా గాని, లేదా ఇప్పుడు తీసుకునే ఆల్కహాల్ గాని, సిగరెట్స్ గాని, పాన్ గాని, ఇలా రకరకాల అడిక్షన్స్‌తో కూడా Cancer వస్తుంది. మరి మహిళలు ఏం తప్పు చేశారు? సో, వాళ్ళకెందుకు బ్రెస్ట్ Cancer వస్తుంది?
హ్మ్.
వాళ్ళకెందుకు సర్వైకల్ Cancer వస్తుంది? సో, వీటికి రీజన్స్ ఏంటంటే some points of negligences. So, ఆటిలి మీద అవగాహన కావాలి కాబట్టి prevention of ca cancer is better than cure.
cure.
So, prevention అనేది ఏంటంటే ఫస్ట్ స్టెప్స్ ఉంటాయి దీంట్లో. ఏమేం క్యాన్సర్స్ ఉన్నాయి? బాడీలో ప్రతి పార్ట్‌కి Cancer ఉంది. ఆహ్, ఏ Cancer రాని పార్టే లేదు.
అంటే బేసికల్‌గా Cancer అనేది రావటం గాదు. బాడీలో ఇన్‌బిల్ట్ ఉండే ఒక చిన్న కణం. అది ఎప్పుడైతే దాని లెవెల్ పెంచుకుంటా ఉంటుందో అది Cancer కింద కన్వర్ట్ అవుతుందంటారు. అదే కదా Cancer?
అంతే మేడం. అంటే బేసిక్‌గా ఆహ్, అదన్నీ డాక్టర్స్ చెప్తే ఇంకా హ్యాపీ నాకు. But I am not a doctor. I am an advisor. కాబట్టి ఆ విషయాన్ని నేను ఎక్స్‌ప్లెయిన్ చేయడం కంటే Cancer వచ్చేటప్పుడు చిన్న చేంజెస్ ఉంటాయి. ఆ చేంజెస్‌ని ఫైండ్ ఔట్ చేసుకోవాలి.
లైక్ లైక్
లైక్ ఆహ్, వుమెన్‌లో మెన్స్ట్రువల్ సైకిల్ డిస్ట్రాక్షన్స్ గాని, లేదా ఎర్లీ మెనోపాజ్ గాని, సో, మెయిన్ ఆహ్, బ్రెస్ట్ బ బ్రెస్ట్‌కి సంబంధించి గడ్డల్లా కట్టడం గాని, సో, ఇవన్నీ కూడా మెన్స్ట్రువల్ సైకిల్ జరిగే టైంలో ఎగ్జామినేషన్స్ ఉంటాయి.
ఓహ్!
సో, అవి చేసుకుంటే బానే ఉంటది.
హుహు.
బట్ బేసిక్‌గా ఎలా థింక్ చేస్తారంటే Cancer అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్‌కొస్తది. ఒక సెవెంటీ ఇయర్స్ ముసలమ్మకొస్తది. ఒక పెద్దయ్యకొస్తది. సో, ఇలా ఫిక్స్ అయిపోయి ఏంటంటే young and dynamics they they are losing their lives. So, ఇలాంటి మెయిన్ ఎగ్జాంపుల్స్ నేను చూసాను. Main negligence. So, ఎప్పుడైతే వాళ్ళకి అలా వచ్చిందో ఇది జస్ట్ నార్మల్‌గా చెస్ట్ పెయిను లేదా నార్మల్ కంతో ఏదో అనుకుంటారు. While we go for preliminary examination. So, అలా వచ్చిన వెంటనే వచ్చిన వాళ్ళకి Cancer స్టార్ట్ అవుతుందమ్మా. దీనికి ట్రీట్మెంట్ ఉంది. సర్జరీ చేసో, కీమోథెరపీ పెట్టో చేసేయొచ్చు. హ్యాపీగా సర్వైవ్ అవ్వచ్చు. ఇంకా ఏ గొడవ లేదు. ఇంక ఇక్కడితో పోద్ది. కిలంకి ఇక్కడితో పోద్ది అని ఒక పర్ఫెక్ట్ క్లారిటీ ఇవ్వడానికి స్టేజ్ వన్ అనేది ఆన్సర్ చెప్పుద్ది మేడం.
ఓకే.
సో, ఇది నెగ్లిజెన్స్ ఏంటంటే ఏం కాదు చిన్నదే కదా! జస్ట్ నార్మల్ నొప్పి వస్తుంది. చిన్న గడ్డే కదా!
హ్మ్.
లేదా చిన్న కడుపు నొప్పే కదా! నార్మల్‌గా ఈ మంత్ సైకిల్ ఇలా ఉంది కాబట్టి ఇలా అయింది అని ఒక ఆలోచనలో వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ మోటివేట్ చేసుకొని నెగ్లిజెన్స్ చేస్తారు. వన్ ఫైన్ డే ఆ నొప్పి భరించలేరు. వన్ ఫైన్ డే ఆ నొప్పి అయితే భరించలేరు. సో, కంపల్సరీ వాళ్ళు తొక్కాల్సిన గుమ్మం హాస్పిటల్. సో, ఆ రోజు తీసే స్కానింగ్‌లో the stage number is going to be three, four.
Okay. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇన్ని మాటలు చెప్తున్నారు. మీకు మెడికల్ ఎక్స్‌పీరియన్స్ ఎంత? ఫస్ట్ వచ్చే డౌట్. ఈయనకి ఏం ఎక్స్‌పీరియన్స్ ఉందని ఇన్ని మాటలు చెప్తున్నారంటారు. సో, మీ మెడికల్ ఎక్స్‌పీరియన్స్ జస్ట్ చెప్పండి.
సో, నా మెడికల్ ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే నేను పబ్లిక్ రిలేషన్ ఎగ్జిక్యూటివ్‌గా వర్క్ చేశానండి.
హ్మ్.
ఫస్టు వన్ ఇయరు. తర్వాత ఆప్ ఆటోమేటిక్‌గా మేనేజర్ రోల్‌కెళ్ళాను. తర్వాత జనరల్ మేనేజర్‌గా ప్రమోట్ అయ్యాను మెడికల్ కాలేజెస్‌లో. సో, నా ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే నేను వర్క్ చేసిందే డాక్టర్స్‌తో. సో, నేను గ్రాబ్ చేశాను. నాలెడ్జ్ అనేది గ్రాబ్ చేశాను. I stoled not money. I stole knowledge. So, ఎక్కడ స్టోల్ చేశాను అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ గుండెకి సంబంధించిన డాక్టర్ దగ్గర, తలకు సంబంధించిన డాక్టర్ దగ్గర, లివర్‌కి సంబంధించిన డాక్టర్ దగ్గర, కాళ్ళు, కీళ్ళకి సంబంధించిన డాక్టర్ దగ్గర, ప్రతి డాక్టర్ దగ్గర వాళ్ళు ఎవరైతే పేషెంట్‌ని చూస్తున్నారో నేను ఏవైతే ఎవరైతే పేషెంట్స్ నన్ను అప్రోచ్ అవుతారో వాళ్ళ దగ్గరుండి నేనే తీసుకెళ్ళి ఆ డాక్టర్‌తో కూర్చున్నప్పుడు ఏ రిపోర్ట్‌కి ఎలా మాట్లాడుతున్నారు డాక్టర్ గారు?
ఓహ్!
సో, ఏ రిపోర్ట్ చూసి ఏ సర్జరీ సజెస్ట్ చేస్తున్నారు? ఏ రిపోర్ట్ చూసి ఎలాంటి మందులు పెడుతున్నారు? సో, ఏ ఏ ప్రాబ్లమ్ బట్టి ఏ స్కాన్ రాస్తున్నారు? సో, ఇలాంటియన్నీ దగ్గరుండి అన్ని డిపార్ట్మెంట్ డాక్టర్లతో నేర్చుకుని తర్వాత డౌట్స్ ఉంటే వాళ్ళనే డైరెక్ట్‌గా అడిగి ఆ నాలెడ్జ్ అనేది గెయిన్ చేశాను.
అడిగారు. నాకు అందరూ మరి ఏమనుకుంటారో నాకు తెలీదు. కొంచెం ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్‌కెళ్లారనుకోండి. ఆర్ఎంపీ డాక్టర్ అని చాలా విషయాలకి కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్‌కి ఒక సొల్యూషన్ లాగా ఉండేవాళ్ళు.
అవును మేడం.
ఏ ప్రాబ్లమ్ వస్తే ఏ డాక్టర్ దగ్గరికెళ్ళాలో తెలియని సిట్యుయేషన్ చాలా మందిది.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసుకోలేరు.
అవును.
ఆ సిట్యుయేషన్ నుంచి ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికెళ్ళాలన్నా ఏం లేదు. ఒక డాక్టర్‌కి ఒకదాని మీద నాలెడ్జ్ ఉంటుంది. దానికి సంబంధించిన క్లినిక్సే ఉంటున్నాయి.
అవును.
ఈ అడ్వైస్ చేసే ఒక పర్సన్ దొరకట్లేదు. అండ్ మీరు చెప్పగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను షాక్ అయ్యా. అంటే డాక్టర్ అడ్వైస్ అనేది డాక్టర్సే చేస్తారు కదా! థర్డ్ పర్సన్ ఎలా చేస్తారని నేను అనుకున్నా. సో, ఆ ఒక్క పర్సన్ కాకుండా మీరు మల్టిపుల్ డాక్టర్స్ అంటే మల్టిపుల్ ఒక్కొక్క ప్రాబ్లమ్ బాడీలో ఉన్న రకరకాల పార్ట్‌లకి రకరకాల డాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరితో కలిసి మీరు వర్క్ చేయడం వల్ల మీకు నాలెడ్జ్ వచ్చేసింది.
అంతే మేడం.
నైస్. సో, క్లారిటీ కూడా ఉంటుందా మీకు? నిజంగా నిజంగా ఒక ప్రాబ్లమ్ మీకు తెలియకపోయినా వెంటనే కాల్ చేసి కనుక్కోవడానికి మీకు
Access to twenty four hours access ఉంది. ప్రతి డాక్టర్‌తో.
ట్వంటీ ఫోర్ బై సెవెన్.
లైక్ ఏంటంటే జ్వరం వచ్చే డాక్టర్ ఫోన్ ఎత్తడం వేరు. హార్ట్ అండ్ లివర్ ట్రాన్స్‌ప్లాంట్ చేసే డాక్టర్ ఫోన్ ఎత్తడం వేరు. సో, నాకు జ్వరం వచ్చే డాక్టర్ ఫోన్ ఎత్తుతున్నారు. హార్ట్ అండ్ లివర్ ట్రాన్స్‌ప్లాంట్ చేసే డాక్టర్ ఫోన్ ఎత్తుతారు.
సో, మంచి కమ్యూనికేషన్స్ ఉన్నాయి first.
Yes. Thank you ma'am. <chuckles> అవును మ్యామ్.
Knowledge కూడా మీకుంది. సో, మీరు బెస్ట్ అడ్వైస్ చేయగలరు. దానికి మే- ఆహ్, బేసికల్‌గా ఏంటంటే ఒక విషయంలో ఒక మనిషిని నమ్మాలంటే సర్టిఫికేషన్ ఏది?
కంపల్సరీ.
సర్టిఫికేషన్‌లు కూడా ఫేక్ సర్టిఫికేషన్‌లు.
ఆ! మేబీ.
ఎక్స్‌పీరియన్స్ ఉన్నోడికి కూడా ఎక్స్‌పీరియన్స్ అని పెట్టుకుంటాడు. ఎక్స్‌పీరియన్స్ నంబర్ ఉంటది. సరే ఒకసారి కట్ చేయి నాన్న చూస్తా ఉంటే ఎటు కత్తెళ్ళిద్దో కూడా తెలియని డాక్టర్లు ఉన్నారు.
ఉన్నారు.
నమ్మడానికి లేదు ప్రజలు.
అవును.
ఒకవేళ నిజంగా మిమ్మల్ని నమ్మాలంటే మీకున్న ఎక్స్‌పీరియన్స్ తెలుసుకోవడం కోసం అడిగిన క్వెషన్ అది.
Thank you ma'am.
So, Me experience మాకు అర్థమైంది.
Sure.
ఇప్పుడు క్యాన్సర్ గాని లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పిన అది కదా! మీరు క్యాన్సర్ అయినా హార్ట్ అనే దాని గురించి?
అవును. ఏ ఏ డిపార్ట్మెంట్ కేసైనా మేడం, ఒక పేషెంట్‌కి కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది.
హ్మ్.
డయాలిసిస్ చేయాలి.
హ్మ్.
చేయొచ్చా? చేయకూడదా?
ఓకే.
సో, ఒక పేషెంట్‌కి యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
సర్జరీ బ్లడ్ క్లాట్ అయింది. చేస్తే ఎంతవరకు రిస్క్ ఉంది? ఎంతవరకు రిస్క్ లేదు.
హ్మ్.
సో, నాకు తెలిసినంత పరిజ్ఞానం నేను హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్‌ని కాదు కాబట్టి I am an advisor first of all.
హ్మ్.
So, నాకున్న పరిజ్ఞానం వరకు నేను బేసిక్ అనేది క్లారిటీ ఇచ్చేయగలను.
హ్మ్.
సో, తెలియనిదనుకోండి నేను ఆ డిపార్ట్మెంట్ డాక్టర్ హెచ్ఓడీస్‌కి కాల్ చేసి ఎవరైతే కన్సర్న్ రిలేషన్స్ ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి సార్ ఇది పరిస్థితి అని చెప్పి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను.
సో ఒక ప్రాబ్లమ్ కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాడు.
హ్మ్.
నేను ఏంటి చావో బతుకో తెలియట్లేదు అన్నోడు ఒక ఫోన్ చేస్తే ఇది పరిస్థితి ఇక్కడికెళ్ళని లేకపోతే దగ్గరలో ఉన్నది ఏదో ఒకటి సజెస్ట్ చేయగలరు.
బ్రహ్మాండంగా.
ఇది మాత్రం బెస్ట్ పార్ట్. <chuckles>
అంతే. <chuckles>
ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.